ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ డిగ్రీ కళాశాల యాజమాన్యాల సంఘం ఆధ్వర్యంలో తాడేపల్లిలో జరిగిన సమావేశంలో 2023-2025 విద్యా సంవత్సరాల ఆర్టీఎఫ్ నిధులు విడుదల చేయకపోవడంతో కళాశాలలు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయని సంఘం నాయకులు గుండారెడ్డి, జైరాం, పెద్దిరాజు తెలిపారు. జీతాలు, నిర్వహణ ఖర్చులకు నిధులు లేక ఇబ్బంది పడుతున్నామని 2025-2026 అడ్మిషన్లు ఆలస్యం కావడంతో విద్యార్థులు ఇతర కోర్సులకు మొగ్గు చూపుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తక్షణమే స్పందించాలని డిమాండ్ చేశారు.
గత ప్రభుత్వం డిగ్రీ వ్యవస్థ పైన అనేక కొత్త విధానాలను ప్రవేశపెట్టి డిగ్రీ వ్యవస్థలో సర్వనాశనం అయినప్పుడు మేము ఎన్నో గత సంవత్సర కాలంగా ఈ ప్రభుత్వమైనా మా డిగ్రీ వ్యవస్థను ఆదుకుంటుందని అనేక సార్లు విన్నవించడం జరిగింది. అయితే ఇక్కడ ప్రభుత్వ పెద్దలు స్పందించినప్పటికీ ప్రభుత్వ అధికారులు మాత్రం డిగ్రీ వ్యవస్థ పైన ఇంకా చిన్న చూపు చూస్తూనే ఉన్నారు. ఉదాహరణకు ఈరోజు ఇంటర్మీడియట్ ఫలితాలు వచ్చి 3 నెలలు గడిచినప్పటికీ ఈ రోజు వరకు డిగ్రీ వ్యవస్థ అడ్మిషన్ మీద క్లారిటీ లేదు. ఈరోజు అంటే వ్యవస్థ ఎంత నిర్లక్ష్యం చేస్తున్నారో ఇది ఒక ఉదాహరణ.
Direct Andhra Pradesh private degree college managements association ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేయాల్సినటువంటి పరిస్థితి మాకు వస్తుందని మేము కల్లో కూడా ఊహించలేదు. ఎందుకంటే గతంలో పెట్టినటువంటి ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పడ్డాం. ఆ ఇబ్బందుల్లో భాగంగా డిగ్రీ కాలేజెస్ అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా బహిరంగంగా ఎన్డీఏ ప్రభుత్వానికి 100కి 95% కాలేజీలన్నీ కూడా మేము మద్దతు ఇచ్చి రావడం జరిగింది. సో మాకున్నటువంటి డిమాండ్స్, వాటికి ఉన్నటువంటి ఇబ్బందులు, అవి డిమాండ్స్ కూడా కాదు, డిగ్రీ కాలేజీలు నడపడానికి ఏర్పడుతున్నటువంటి ఆ ఇబ్బందుల్ని మేము ప్రభుత్వాన్ని తెలియజేశాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 1200 డిగ్రీ కళాశాలలు తీవ్రమైన సంక్షోభంలో ఉన్నాయి. ప్రభుత్వం ప్రయారిటీలో విద్యారంగానికి ముఖ్యంగా గౌరవనీయులు విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారు పదవి చేపట్టిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్న జూనియర్ డిగ్రీ కళాశాలన్నీ కూడా ఎంతో సంతోషించే ఆయన ఉన్నటువంటి అపారమైనటువంటి అనుభవంతో కానివ్వండి, నెట్వర్క్ తో మా సమస్యలన్నీ పరిష్కరించడానికి ఆయన గత ఫిబ్రవరి నెలలో మా అందరితో మీటింగ్ చేశారు. సమస్యల్ని విన్నారు, సానుకూలంగా స్పందించారు. కానీ ప్రధానమైనటువంటి సమస్య ప్రభుత్వం ఇచ్చిన హామీని, ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని తల్లి అకౌంట్ నుంచి ప్రిన్సిపల్ అకౌంట్కి అయితే మార్చారు. కానీ మాకున్నటువంటి పెండింగ్ స్కాలర్షిప్లని రెగ్యులర్ గా ఇవ్వాల్సినటువంటి ఆర్టీఎఫ్ బకాయిల్ని విడుదల చేయకపోయేటైతే ఈ కళాశాల మనం కూడా చాలా చాలా దయానీకరంగా ఉంది.